Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎద్దులు అయితే బాగున్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. మరి ఇవి ఏం రేటు చెప్తారో అయితే చూద్దాం. మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి, చూడడానికి అయితే నిండా ఉన్నాయి. మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం, ఏ ఊరు ఏందనేది, ఎంత ఎంత చెప్తారు అనేది.
మీరు తీస్తారు అది
మరి చూస్తున్నారు కదా, వాళ్ళైతే క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. ఇంకా చూద్దాం మరి ఏం రేటు చెప్తారో, వాళ్ళు ఏమి రేటు చెప్పారనేది అయితే చూద్దాం.
ఏం చెప్పారు?
మరి చూస్తున్న ఫ్రెండ్స్, అయితే రెండు నలభై చెప్తున్నారు, అంటే రెండు లక్షల నలభై వేలు.
యా ఛానల్ అన్నది?
మన మరి అతని డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే నిరాకరిస్తున్నాడు. పొద్దున్న నుంచి ట్రై చేస్తున్నాడు డీటెయిల్స్ అడుగుదామని, ఎందుకంటే ఎద్దులు బాగున్నాయి. సో మరి డీటెయిల్స్ అయితే ఏమైతే ఇవ్వలేదు, అతని చెప్పట్లేదు. ధర ఒకటి చెప్పినాడు రెండు లక్షల నలభై వేలు అని. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది.